హాయ్ అందరికీ. కందనకాయ ఫ్రై చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ ప్రాసెస్లో. వాటినైతే నీట్గా కట్ చేసుకొని వాష్ చేసుకొని ఇట్లా డైరెక్ట్గా గ్యాస్ మీద అయితే పెట్టుకోవడమే. మనం చికెన్ ఎలా అయితే చేసుకుంటామో ఇది కూడా అలాగే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఫస్ట్ ఆయిల్ అట్లాంటిది ఏం వేయకూడదు. వీటిలో నుంచి కూడా వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ అంతా వెళ్ళిపోయేటప్పుడే మనం కొంచెం సాల్ట్ వేసుకుంటే ముక్కకు అనేది బాగా పడుతుంది సాల్ట్. తినేటప్పుడు కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా వీటిలో నుంచి కందనకాయ అన్నాను కదా, ఇది లివర్ అనుకుంటా, చికెన్ లివరు. మా చెల్లికైతే చాలా ఇష్టం అండి, చేసుకుంది తనే. మా తమ్ముడు బర్త్డే ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, ఆ రోజైతే తీసుకొని వచ్చాము, చేసుకుంది. చాలా బాగుందండి. ఇప్పుడు వీటిలో నుంచి అయితే వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు మనం వాటిని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, అట్లా వాటర్ అయితే వస్తుంది, అదంతా వెళ్ళిపోవాలి. ఇలా దానిలో నుంచి వాటర్ అంతా వచ్చినవి ఆవిరైపోయే లాస్ట్లో కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఆ పసుపుతో కూడా కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది. ఇంక ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఆ పసుపు సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాం కదా, ఇంకా మనం ఆయిల్ అయితే వేసుకుందాము. ఇప్పటి వరకు ఆయిల్ అయితే వేయలేదు. దానిలో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయాయి కంప్లీట్గా. ఇంక ఇప్పుడైతే ఆయిల్ వేసుకోవాలండి. ఇంకా ఆయిల్ అయితే వేస్తుంది మా సిస్టర్. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. ఇంకా ఆయిల్లో అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుందండి. ఓకే, చూసారు కదా, ఇలా అయితే ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని దాన్ని కూడా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదైతే ఈ వీడియో నేను మా తమ్ముడికి ఆ రోజు బర్త్డే ఉంది, బిర్యానీ అను చికెన్ చేసాం కదండి ఆ రోజు అయితే ఈ వీడియో. కాకపోతే అప్పటి నుంచి వాయిస్ ఇవ్వడానికి అవ్వలేదు, కుదరలేదు పాపతో. ఇప్పుడైతే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, దానిలో వచ్చిన వాటర్ అంతా వెళ్ళిపోవాలి. తర్వాత ఆయిల్లో ఇవి ఫ్రై చేసుకోవాలి. లాస్ట్ ఫ్రై అయ్యే టైంలో కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, అట్లయితే ఫ్రై చేసుకోవాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే నాకు చాలా ఇంపార్టెంట్. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఎప్పుడు తినలేదు, బట్ ట్రై చేశాను, బాగుందండి. చూస్తున్నారు కదా, మన ఛానల్లో ఇక నుంచి ఏదో ఒకటి లాంగ్ వీడియో అయితే పోస్ట్ అవుతుంది. ఈవినింగ్ 6కి అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, టైం మారుద్దాం అనుకుంటున్నాను. చూద్దాం ఏ టైంలో అప్లోడ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి. రేపైతే ఒక 6కి అప్లోడ్ చేస్తాను ఈవినింగ్. ఏదైతే మంచిగా వస్తుందో ఆ టైంలో అప్లోడ్ చేయడానికి చూస్తాను. చూసారు కదా, కరివేపాకు అయితే వేసేసింది. దానిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చాలా ఈజీ అండి, ఒక 10 మినిట్స్లోనే అయిపోతుంది మనకైతే ఇది.
మాడిపోతూ ఉంటుంది, దగ్గరుండి చూసుకుంటూ ఉండాలండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. మా తమ్ముడి బర్త్డే వీడియో కూడా ఉందండి, కేక్ కటింగ్ చేయించేది, దాన్ని కూడా అప్లోడ్ చేయాలి, ఎప్పుడు కుదురుతుందో చూడాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం కొంచెం గరం మసాలా, కారం అయితే యాడ్ చేసింది ఫస్ట్. కారం కొంచెం ఫ్రై అయిన తర్వాత గరం మసాలా కూడా వేసేసింది. కారం గరం మసాలా వేసారండి, బాగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి. ఇంక ఇవి రెండే మా చెల్లి అయితే వేసింది. ఇంక కొత్తిమీర వేసేసారు. టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుందండి కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకుంటే. కొత్తిమీర కూడా వేసేసారు కదా, ఇంకా మనం అట్లా కదిలించకుండా ఉంచేయడమే ఒక 2 మినిట్స్ అట్లా అంతే. ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ ఆల్రెడీ ఫస్ట్లో వేశారు, సరిపోలేదంట, అందుకే ఇంకొంచెం యాడ్ చేసుకున్నారు. సాల్ట్ కారం ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. కొంతమంది స్పైసీ తింటారు, ఇంకొంతమంది నార్మల్ తింటారు కదా, ఇంకా టేస్ట్కి సరిపోని వేసుకోండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే చాలా కలర్ఫుల్గా భలే ఉంది కదా, సూపర్ ఉందండి టేస్ట్ అయితే. ఈజీ ప్రాసెస్లో 10 మినిట్స్లోనే మనం చేసుకోవచ్చు. జస్ట్ మన దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అండ్ నెక్స్ట్ వచ్చి ఉప్పు కారం, ఇదంతా నార్మలే కదా, ఎక్కువ ఏం అవసరం లేదండి దీనికి, చాలా తక్కువ వాటితోనే చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుందండి బాబు. నేనైతే ఫస్ట్ టైం తిన్నాను, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది టేస్ట్. చూసారు కదా, లాస్ట్లో అయితే పిక్ అయితే యాడ్ చేస్తాను. ఫైనల్గా అలా ఉంది. యమ్మీ అండి, ట్రై చేయండి ఖచ్చితంగా. ఓకేనండి, బాయ్.